నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణ బీజేపీకి సంబంధించి నేను టూ డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను. అసలు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది అనేది పక్కన పెడితే, రెండు రోజుల క్రితం నాకు ఒక ఫోన్ వచ్చింది. మీరు మాట్లాడేదంతా హిందూ సనాతన ధర్మం బీజేపీ లైన్లోనే ఉంటాయి కదా, కానీ ఈరోజు bandi sanjay, kishan reddy వీళ్ళిద్దరు కలిసి ఒక వ్యక్తి పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి కారణమయ్యారు, వాళ్ళ వల్లే ఇదంతా జరిగింది, మరి దీనికి వీడియోలు చేయండి వాళ్ళకు వ్యతిరేకంగా అని. నాకు అర్థం కాని విషయం నాకు అర్థం కాని విషయం ఇక్కడ ఏంటి అంటే, నిజంగా అది జరిగి ఉంటే అది వాళ్ళు చూసుకుంటారు. నిజంగా వాళ్ళు చేశారా చేయలేదా, దీనికి సంబంధించి ఆధారాలు ఏంటి అనేది తెలియకుండా వాళ్ళే చేశారు అంటూ మాట్లాడటం ఎందుకో వాళ్ళ ఇమేజ్ని దెబ్బతీయడానికా, లేకపోతే తెలంగాణలోని బీజేపీని కన్ఫ్యూజ్ చేయడానికి చేస్తున్నారా? ఆ పార్టీ ఇమేజ్ దెబ్బతీయాలి, కార్యకర్తలు ప్రజలు నమ్మేలా మాట్లాడుతూ వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెట్టేస్తే కన్ఫ్యూజన్కి అయిపోతుంది. తెలంగాణలో రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి బీజేపీని దెబ్బకొట్టొచ్చు అనే అలా చేశారా నాకు అర్థం కాలేదు. కానీ తెలంగాణలో బీజేపీ ఇమేజ్ పెరగాలన్నా అధికారంలోకి రావాలన్నా కూడా ఇప్పుడున్న పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి కాబట్టి వీటిని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని అర్థమైంది. అంతేకాదు, మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళలో ఇంకొక అతను చెప్పింది ఏంటంటే, ఉత్తర తెలంగాణకు చెందిన ఒక ఆయన రాష్ట్ర అధ్యక్షుడు కావాలి అని కోరుకుంటున్నట్టుగా కూడా చెప్పారు. అంటే రాష్ట్ర అధ్యక్షుడు కావాలి అనేది ఇక్కడ నిర్ణయించేది కాదు, అది సెంట్రల్ తీసుకునే నిర్ణయం. ఒక వ్యక్తి ఒక వ్యక్తి భజన చేసినంత మాత్రాన రాష్ట్ర అధ్యక్ష పదవులు వస్తాయంటే అది తప్పు. ఎందుకంటే ఆయనకు అనుకూలంగా మాట్లాడండి, అనుకూలంగా మాట్లాడారు అంటే ఖచ్చితంగా కూడా ఆయనకు రాష్ట్ర అధ్యక్షుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఈయనతో పాటు ఇంకొంతమంది పేర్లు, వీళ్ళ పేర్లు కూడా జాబితాలో ఉన్నాయి కాబట్టి వీళ్ళ గురించి మాట్లాడండి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అసలు ఏం జరిగింది అనే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళనివ్వకుండా ఇంకొంచెం కన్ఫ్యూజన్ చేసే విధంగా ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఏమి అనేది నాకు అర్థం కాలేదు. ఇంకొక బ్రదర్ది కూడా చూసిన, పెయిడ్ ఆర్టిస్టులమని ఇలా అని మాట్లాడుతున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి. ఇక్కడ ఎవరు పెయిడ్ ఆర్టిస్టులు ఉండరండి, చాలా కష్టపడి మేము ఈ పొజిషన్కి వస్తూ ఉంటాం. ప్రజలు వచ్చే ఒక్కొక్క రూపాయి అడుక్కుంటూ, నిజంగా చెప్తున్నాం క్లియర్గా, ప్రతి వీడియోకు చివర మీకు తోస్తే ఒక్క రూపాయి అయినా సహాయం చేయండి అని అడుక్కుంటూ ఈ ఛానల్ నడుపుతున్నాం. నిజంగా పెయిడ్ ప్రమోషన్స్ లేకపోతే ఇంకొకటో ఇంకొకటో మాకు ఎవరైనా పైసలు ఇస్తే ఈరోజు ఇలా ఉండం. ఇంక ఇక్కడ ఆశ్చర్యం ఏంటి అంటే, ఇప్పుడు తెలంగాణలో బీజేపీకి సంబంధించి kishan reddy, bandi sanjay మీద వస్తున్న అభియోగాలకు సంబంధించి మీరు వీడియోలు పెడితే బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రమోషన్స్ చేస్తుంది, మీకు సపోర్ట్ వస్తుంది అనే విధంగా మాట్లాడారు. అంటే ఇది దేనికోసం? అవసరమైన సాయం చేస్తారు, ఇట్లా ఉంది పరిస్థితి, దీని గురించి మాట్లాడండి అని చెప్తున్నారు అంటే దేనికోసం అనేది నాకే అర్థం కాలేదు. నాకు నేను దీన్ని లైట్గా తీసుకున్నాను, కానీ ఇంకొక కొంతమంది యూట్యూబర్స్ కూడా నాకు ఫోన్ చేసిండ్రు, వాళ్ళకు కూడా సేమ్ యాజ్ it is ఇలానే వీళ్ళే చేశారు, ఇది కరెక్ట్ కాదు, దీని గురించి మాట్లాడాలి అని. నాకేమనిపించింది అంటే, చూస్తున్న పరిణామాల్ని బట్టి ఇదంతా కూడా తెలంగాణలో బీజేపీని దెబ్బ కొట్టేందుకో, లేకపోతే ఈ ఇష్యూలో కిషన్ రెడ్డిని బండి సంజయ్ని తీసుకొస్తే మరి వాళ్ళ ఇమేజ్ని దెబ్బ కొట్టేందుకో, లేదా ఇంకేం జరుగుతుంది? రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరైతే కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళ పదవి రప్పించుకోవడం కోసమే కుట్ర చేస్తున్నారా అనేది అర్థమైతే కావట్లేదు. కానీ నేను చెప్పాలనుకుంది ఒకటే, పార్టీ ఎవరినైనా సస్పెండ్ చేసింది అన్నా, పార్టీ ఎవరికైనా అధికారాన్ని చేపట్టింది అని అన్నా దానికి వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకు ఉంటాయి, అది మనకు అనవసరమైన విషయం. ఈరోజు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసి ఎంతోమంది సీనియర్ లీడర్లు ఉన్న రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కాంగ్రెస్ ఎందుకు చేసింది? ఆ పార్టీకున్న కొన్ని సైద్ధాంతిక ఆలోచనలు లేకపోతే పార్టీ మనుగడ కోసం. వీటిని వదిలేసి ఇలా వ్యక్తుల గురించి మన దగ్గర ప్రూఫ్స్ లేకుండా మాట్లాడి ఇలా మాట్లాడండి ఇలా చేశారు అని చెప్పడం అయితే నాకు నచ్చలేదు. మరి ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే ఒకే ఒక్క దానికోసం. నేను ట్రస్ట్ చేసేది ఏంటంటే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ఈ దేశంలో కాపాడడానికి ఎలాంటి స్వార్థం లేకుండా పనిచేసేది బీజేపీ కార్యకర్తలే. వాళ్ళని అలర్ట్ చేయడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. అండ్ చాలా క్లియర్గా చెప్తున్నాను, సోషల్ మీడియానో మరో ఇంకో ముసుగులోనో ఇలా పార్టీని విచ్ఛిన్నం చేస్తూ ఎవరినో ఇమేజ్లను దెబ్బతీసేలాగా, లేకపోతే ఎవరినో వ్యక్తిగతంగా దూషణలాడేలాగో, లేకపోతే ఎవరినో తప్పు పట్టేలాగా వస్తున్న వీడియోల విషయంలో అలర్ట్గా ఉండండి. వాళ్ళ అసలు ఆలోచనలు ఎవరివి ఏంటి అనేది ఆలోచించండి. ఈవెన్ నా వీడియోతో సహా నేను అదే చెప్తున్నాను. ఎవరి వీడియో అయినా చెప్తున్న దాన్ని క్లియర్గా వినండి. విన్న తర్వాత అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది అనే విషయాన్ని చర్చించండి. అంతేగాని ఒక వీడియో పెట్టగానే అందులో వాస్తవాలను తెలుసుకోకుండా దాన్ని వైరల్ చేసేసి అదే నిజమని మీరు అభిమానిస్తూ ఎలాంటి స్వార్థం లేకుండా పనిచేస్తున్న మీ పార్టీ పరువు పోవడానికి మీరే కారణం కాకండి. ఇంకా ధైర్యం ఉంటే ఎప్పటికప్పుడు పార్టీ అధిష్టానం దృష్టికి ఇవన్నీ తీసుకెళ్ళండి, అది జరగాలి. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో తర్వాత చాలా నెగిటివ్ పాజిటివ్ కామెంట్స్ కూడా రావచ్చు నాకు. కానీ ఒకటి మాత్రం చాలా నేను ధైర్యంగా చెప్తాను, నా ఛానల్ బలం బలహీనత నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. ఎప్పటికప్పుడు వాళ్ళకు నిజాలను తెలియజేయాలి అండ్ రాష్ట్రంలో తీసుకురావాలనుకున్న అలజడుల విషయంలో అలర్ట్ చేయాలి అనే విషయంతోనే ఈ వీడియో చేస్తున్నా. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న విజ్ఞప్తి అండి, ఛానల్ చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాం. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కాబట్టి వీలైనంత సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో మంచిగా అనిపించింది అనుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెడుతోంది మీరే. మీరు లేకుంటే ఈ ఛానల్ నడపడం చాలా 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 కష్టం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. అండ్ వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ఒక్క యాడ్ మాకు ఆర్థిక బలాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మీరు యాడ్ ఇచ్చినందుకు మీకు తగిన మార్కెటింగ్ కూడా జరుగుతుంది అని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఆదుకుంటారు, ముందుకు నడిపిస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.